మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా మిత్రులారా పది సంవత్సరాలు మొదటి ఐదు సంవత్సరాలు లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా అన్నాడు నాలుగు విడతలు అన్నాడు మిత్తి నేనే కడతా అన్నాడు ఆయన కట్టిన దాంట్లో అసలు కంటే మిత్తికే ఎక్కువైంది రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మళ్ళీ లక్ష రూపాయల రుణమాఫీ చేస్తా అన్నాడు మొదటి నాలుగు సంవత్సరాలు అన్నా పైసా కూడా ఇవ్వలే ఆఖరి సంవత్సరం ఔటర్ రింగ్ రోడ్డును అమ్మి పదకొండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేస్తే ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు మిత్తికే పోయినాయి అసలు చెల్లించింది రెండు వేల ఐదు వందల రావు గారు మీరు వినండి స్పష్టంగా ఆర్థిక మంత్రిగా మీరు బాధ్యత నిర్వహించింది కదా ఔటర్ రింగ్ రోడ్డు ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు తెగ నమ్మి ఆనాడు కాంగ్రెస్ పార్టీ నిర్మించి ఒక అద్భుతమైన ఆస్తిని నగరానికి తెలంగాణ రాష్ట్రానికి ఇస్తే దాన్ని అమ్మేసి ఐదు సంవత్సరాలలో రైతు రుణమాఫీ చేసింది మీరు పదకొండు వేల కోట్లు అయితే అందులో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మెత్తికే సరిపోయినాయి మీరు చెల్లించిన అసలు రెండు వేల ఐదు వందల కోట్లే ఇవాళ ఈ వేదిక మీద నుంచి లెక్కలు చెప్తున్నా ఇవాళ నువ్వు అనొచ్చు పాలమూరులో మేము లేము కదా నువ్వు ఎట్లన్నామని ఇదే లెక్కలు అసెంబ్లీలో నేను లెక్కలు తేలుస్తా ఐదేళ్లలో మొదటి సంవత్సరం నువ్వు రైతు రుణమాఫీ చేసి ఉంటే ఈ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు మిత్తి కాదు రైతుల అస్సలు అప్పుకు సరిపోతుండే మీరు ఐదేళ్ల రైతు రుణమాఫీ చెయ్యనందుకు ఈ మీరు ఇచ్చిందంత మిత్తికే పోయింది అందుకే నేను ఆలోచన చేసిన మా పట్టి గారి సలహా తీసుకున్నా ఈ నేను ఈ వేదిక మీద నుంచి సకర్వంగా తెలంగాణ రైతాంగానికి గొప్పగా నేను చెప్పదలుచుకున్నా ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఉన్న ముఖ్యమంత్రులను కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కల్వకుంట్ల చంద్రశేఖరరావును సవాలు విసురుతున్నా ఈ దేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ రాష్ట్రమైనా పది నెలల్లో ఇరవై ఐదు రోజుల్లో ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల అరవై రెండు రైతు కుటుంబాలకు పదిహేడు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది కోట్ల రూపాయల రుణమాఫీ చేసిన చరిత్ర ఈ దేశంలో ఉన్నదా అని నేను అడుగుతున్నా చర్చలకు మీరు సిద్ధంగా నరేంద్ర మోడీ గారు అని నేను అడుగుతున్నా నరేంద్ర మోడీ గారు చర్చకు కల్వకుంట చంద్రశేఖరరావు గారు వస్తారా మీరిద్దరు కలిసి రాండి ఈ రోజు మా బట్టి గారు మా చేతుల మీదుగా మా ఆడబిడ్డల చేతి మీదుగా మూడు లక్షల పదమూడు వేల కుటుంబాలకు రెండు వేల ఏడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు విడత రైతు రుణమాఫీ చేసిన మొత్తంగా ఇరవై ఐదు లక్షల రైతు కుటుంబాలకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ మొదటి సంవత్సరంలో చేసిన ప్రభుత్వం ప్రజా పాలన ఈ దేశంలో ఉన్నదే అంటే అది తెలంగాణ ఈ తెలంగాణ రాష్ట్రం రైతులకు రుణమాఫీ చేసిందంటే సోనియం ఆశీర్వాదంతో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన గ్యారంటీతో చేసినామని నేను చెప్తున్నా అందుకే ఇవాళ బీజేపీ నాయకులను బీఆర్ఎస్ నాయకులను ఒకరికి వస్తారు అందరు కలిసి వస్తారు వస్తారో అట్లా రాండి అసెంబ్లీలో తేలుద్దామా పాలమూరు గడ్డ మీద తేలుద్దామా మొదటి సంవత్సరంలో ఇరవై ఐదు లక్షల రైతు కుటుంబాలకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసిన పేటెంట్ కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ అని నేను చెప్పదలుచుకున్నా గ్యారెంటీల గురించి మాట్లాడాల్సి వస్తే స్వతంత్రం వచ్చినప్పటి నుంచి దళితులకు గిరిజనులకు ఆదివాసీలకు బలహీన వర్గాలకు భూ పంపకాలు చేసి అసైన్మెంట్ పట్టాలు ఇవ్వడం ద్వారా ఆ గ్యారంటీ మాది రైతులను ఆదుకున్న చరిత్ర మాది రైతు రుణమాఫీ చేసిన చరిత్ర మాది కనీసం మద్దతు ధర తీసుకొచ్చిన చరిత్ర మాది ఇయాల రైతులకు రుణమాఫీ చేసిన చరిత్ర మాది రైతులకు ఇరవై నాలుగు గంటలు ఇలా ఉచిత విద్యుత్ వస్తుందంటే ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తొమ్మిది గంటలు రైతాంగానికి నాణ్యమైన ఉచిత విద్యుత్ ఇచ్చి ఈ దేశంలోనే ఈ దేశంలోనే రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ పేటెంట్ అని నిరూపించుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీది రైతు బీమా కనిపెట్టింది కాంగ్రెస్ పార్టీ రైతులను ఆదుకున్నది కాంగ్రెస్ పార్టీ ఇవాళ రైతుల గురించి ఏదైనా పేటెంట్ ఉంది ఏదైనా గ్యారెంటీ ఉందంటే రైతు రుణమాఫీ కావచ్చు రైతులకు ఉచిత కరెంటు కావచ్చు రైతు బీమా కావచ్చు ఇవాళ రైతులను అన్ని రకాలుగా ఆదుకున్న కనీస మద్దతు ధర కావచ్చు ఇవాళ రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి వరి పంటను పండించిన చరిత్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీది ఈ పేటెంట్ అంతా మాది కాదా అని నేను అడుగుతున్నా దీని మీద చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎవరెవరు వస్తారో రాండి అని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను సవాలు విసిరచుకున్నా అందుకే మిత్రులారా ఇవాళ డెబ్బై సంవత్సరాల తర్వాత ఈ జిల్లాకు మనకు అవకాశం వచ్చింది మన ప్రాజెక్టులు ఇంకా పడా ఉన్నాయి నేను అడుగుతున్న చంద్రశేఖరరావు గారిని ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో సీమాంధ్ర ముఖ్యమంత్రులు తెలంగాణకు అన్యాయం చేసిండ మరి తెలంగాణ వచ్చిన తర్వాత మీరెట్లా అన్యాయం చేసిందా అని నేను అడుగుతున్నా నువ్వు కరీంనగర్ లో ఓడిపోతాని వలస వచ్చి పాలమూరు జిల్లాకు వస్తే పాలమూరులో మీకు ఊరు లేకపోయినా పార్లమెంటులో మీ నోరు లేకపోయినా రెండు వేల తొమ్మిదిలో పార్లమెంటు గెలిచిపించి పంపించింది పల్లెకిలో మోసింది మేం కాదా